హాయ్ అండి, ఈ వీడియోలో munagaku palli pachadi మంచిగా రోటి పచ్చడి టైప్లో ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఒకసారి వేడి వేడి అన్నంతో పాటు ఈ పచ్చడిలోకి కాసంత నెయ్యి యాడ్ చేసుకుని కలుపుకొని తిని చూడండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక మునగాకు పల్లీల గురించి ఎంత హెల్తీయో చెప్పాల్సిన అవసరం లేదు. సో ఈ రెసిపీ అయితే టోటల్లీ హెల్తీ అనమాట. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకోండి. ఈ ఆయిల్ లైట్గా వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పల్లీల్ని మనము ఒక 50 నుంచి 60% వరకు జస్ట్ ఆయిల్లోనే వేగనివ్వాలి. ఈ విధంగా లైట్గా వేగిన తర్వాత ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర, ఒక 4-5 మెంతులు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, వీటితో పాటు వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక 8 నుంచి 9 లేదా 10 తీసుకోండి, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ యాడ్ చేసుకుని చక్కగా పల్లీలతో పాటే వీటిని వేగనివ్వండి. ఇవి కంప్లీట్గా వేగిపోయాయి అన్న టైంలో ఇందులోకి మీ కారానికి సరిపడా ఎండుమిరపకాయలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక 18 వరకు యాడ్ చేశానండి. ఇలా యాడ్ చేసి అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత తీసి పక్కన చల్లారడానికి పెట్టేసుకోండి. తర్వాత ఇదే ప్యాన్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ లైట్గా వేడైన తర్వాత మునగాకుని లైట్గా కడిగేసి ఈ విధంగా మనము తుంచి కాడలు లేకుండా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక 2 నుంచి 3 గుప్పెళ్ళంతా ఈ మునగాకునైతే యాడ్ చేసుకున్నానండి. మునగాకు మనకు చక్కగా వేగిపోవాలి, ఉడికిపోవాలన్నమాట. ఉడికిన తర్వాత చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని కూడా తీసుకుని చల్లారడానికి పక్కన పెట్టేసుకోండి. తర్వాత కొన్ని పల్లీలు అయితే నేను సపరేట్గా తీసి పెట్టేసుకున్నానండి. మిగిలిన వాటన్నిటిని అలాగే ఉంచేసి ఒక చిన్న నిమ్మపండు సైజులో కొంచెం తక్కువ చింతపండు అయితే నానబెట్టి యాడ్ చేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా రాళ్ళుప్పుని యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు. వాటర్ ఏది యాడ్ చేయకుండా ఈ విధంగా మెత్తగా కాకుండా రోట్లో ఏ విధంగా దంచుకుంటామో ఆ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న దానిలోకి ముందుగానే మనము వేపి పెట్టుకున్న మునగాకు, అలాగే పక్కన కొన్ని పల్లీలు అయితే ఎత్తి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ స్టేజ్లో యాడ్ చేసుకుని మనము మునగాకుతో పాటు గ్రైండ్ చేసుకున్నట్లయితే అది కచ్చాపచ్చాగా చాలా బాగుంటుందండి. పల్లీలు కూడా ఎక్కువ వాటర్ యాడ్ చేయకుండా లైట్గా వాటర్ యాడ్ చేసుకుని రోట్లో దంచుకుంటే మనకి ఏ కన్సిస్టెన్సీ అయితే ఈ పచ్చడి వస్తుందో అలా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట కలుపుకుని తినేటప్పుడు. ఇప్పుడు ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా పోపు దినుసుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులు ఆయిల్లో చక్కగా చిటపట్లాడి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనిచ్చి ఒక 4-5 వెల్లుల్లిపాయ రెబ్బల్ని దంచి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక సగం ఉల్లిపాయ తరుగు వేసేసి కరివేపాకు ఒక 2 రెమ్మలు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి కాస్త ఇంగువ అండి, ఒక పావు టీ స్పూన్ కంటే చాలా తక్కువ ఇంగువ వేసేసి లైట్గా వేగనిస్తే మన పోపు రెడీ అయిపోతుంది.
ఇప్పుడు పోపుని పచ్చడిలోకి యాడ్ చేసి బాగా కలిసేలాగా మిక్స్ చేసేసుకోవడమే, అంతే అనమాట. టేస్టీ టేస్టీగా మన munagaku palli pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని రోట్లో చేసుకుంటే ఇంకా ఇంకా బాగుంటుందండి. వీలు కాని వాళ్ళు ఈ విధంగా చక్కగా మిక్సీలోనే గ్రైండ్ చేసుకోండి. ట్రై చేసి నచ్చినట్టయితే లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.